హిందూ స్త్రీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రిపేటా మాస్టర్ షాలేం రాజుపై నల్గొండ వన్ టౌన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లలో కేసు నమోదు హైందవ శక్తి వ్యవస్థాపకులు సెడింబి ప్రసాద్ సూచనలతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ ఆధ్వర్యంలో కార్యక్రమంలో చర్లపల్లి అశోక్ బజరంగల్ నరసింహ మాడిశెట్టి వెంకటయ్య గురుస్వామి బలెం యాదగిరి గురుస్వామి ఎలిజాల శంకర్ ఐతరాజు ప్రసాద్ లక్ష్మణ్ వీరమల్లు ప్రభాకర్ విశ్వనాథుల రాము కొండా విజయ్ చింతకాయల రేఖ కాసమ్మ తదితరులు పాల్గొన్నారు multimod spam po the police福 typegasam on control ma common pid the police unitab Hospital noc

చిల్కలూరుపేటలో నిర్వహిస్తున్న పార్ష నిర్వహిస్తున్నటువంటి రాజు రాజుగారు మా హిందూ స్త్రీలపై మేము గౌరవించి హిందూ స్త్రీలపై బొట్టు పెట్టుకున్న వారిని మల్లెపూలు పెట్టుకున్న వారిని స్పేషల్గా మైక్ ముందు మాట్లాడడం అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది వారిపై మన నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది ఎప్పుడైతే పాషర్గాడు మైపు దొరికింది అని మా హిందువులపై అసభ్యంగా ప్రవర్తిస్తే కనుక మిమ్మల్ని నడి రోడ్డుపై బట్టలు కూడా బీకి చెప్పులతో కొడతామని చెప్తున్నాము హిందువులు అంటే చులకన ఉంటారని ఎవరు అనుకోకండి ఒక్కసారి మేమందరం ఇంట్లో ఉన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే చిత్రపతి లాగా దుర్గా దుర్గా మాతల్లా ఒక్కసారి కన్ను తెచ్చారంటే కొడుకులు ఎవ్వరు కూడా బతకడని ఈ విధంగా హెచ్చరిస్తున్నాను జై హింద్ జై భారత్ జై సనాతన జై శ్రీరామ్ నా పేరు యాదగిరి గౌడ్ ఐదవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుడిని గడిచిన రెండు మూడు రోజులలో తిరుకలూరుపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమ చేర్చి నడుపుతున్న శాలెం రాజు మన హిందూ స్త్రీలు ముత్తైదవులు సువాసనల గురించి పూలు పెట్టుకునే ఆచారం గురించి అతి నీచంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అది అందరికీ తెలిసిన విషయమే దీని సందర్భంగా మన హిందూ స్త్రీలని నీచంగా మాట్లాడిన ఈ ఎవరైతే శాలం రాజు ఉన్నాడో అతనిని అరెస్ట్ చేయించాలి అతనిపై ఎఫ్ఐఆర్ చేయించాలనే ఉద్దేశంతో మన హైందవ శక్తి వ్యవస్థాపకులు అధ్యక్షులు కిడింబీ ప్రసాద్ గారు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులతో కల్పెట్టి పీడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నల్గొండ టౌన్ పోలీస్ స్టేషన్లో షాలం రాజుపై కాంపెట్ ఇచ్చాము ముఖ్యంగా ఈ శాలం రాజు అనే ఫాదర్ ఫాస్టర్ ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని హిందూ స్త్రీలందరికీ కూడా బహిరంగంగా సోషల్ మీడియా పరంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే అతనిపై చట్టరీత్యా పోలీసు వారు చర్య తీసుకునే వరకు కూడా మా హైందవ శక్తి పోరాటం చేస్తూనే ఉందని తెలియజేస్తున్నాము హైందవ శక్తి అంటే పోరాటం పోరాటం అంటే హైదవ శక్తి ముఖ్యంగా ఎవరైతే రాజు ఉన్నాడో ఇట్లాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి రాదని హెచ్చరిస్తున్నాం ఆయిందవ శక్తి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారు యాజగిరి గౌడ ఆధ్వర్యంలో మరి నల్గొండ టూ టౌన్ పరిధిలోని పాస్టర్ శాలం రాజుపై మరి మన హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయం సోషల్ మీడియాలో వైరల్ సందర్భంగా ఐదవ శక్తి మన జిల్లా కమిటీ దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్లగొండ హోటల్లో ఉన్నటువంటి వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మరి శాలం రాజుపై ఫిర్యాదు చేయడానికి మీ రోజు మన హిందూ సంఘాలు మన హిందూ బంధువులందరిగా కలిసి ఇక్కడికి వచ్చేయడం జరిగింది మరి శాలం రాజు అనే యువకుడు మరి ఫాస్టరు మరి మా యొక్క హిందూ మహిళల గురించి పూలు పెట్టుకున్నవారు పవిత్రులు పూలు పెట్టుకున్న వారు అపవిత్రులు అనే విధంగా మరి మా యొక్క హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము యొక్క విషయాన్ని అతను ఏమంటే వెనక్కి తీసుకొని మా యొక్క హిందూ మహిళలకు హిందువులకు కూడా క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ మరి చెప్పని ఎడల మరి వారిపై మరి పోలీస్ శాఖ వారు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా మరి ఫాస్టర్ గారికి మేము ఒకటే ఈ విధంగా ఒక సవాల్ ఇస్తున్నాం మైకు దొరికింది కదా అని చెప్పేసి నోటి కోట్లు మోటికొట్టు మాట్లాడితే ఖబర్దార్ శాలం రాజుగారు మీకు తగిన గురపాఠం నేర్పినంత వరకు కూడా హిందూ బంధువులందరికీ కూడా ఏకమై మీ యొక్క చర్చిని బిమ్ములం కూడా మీ పై కూడా తగు జరగబోయేటువంటి దాడులకు కూడా ఎవరికి కూడా మీకు విధి కాదని కూడా ఈ సందర్భంగా ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తూ మా యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి హిందూ బంధువులకు హిందూ కుల సంఘాలకు హిందూ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు